తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘం రిజిస్టర్డ్ తొంభై ఎనిమిది బై రెండు వేల ఇరవై మూడు ఎన్నికలు నిలిపివేయాలని గ్రేటర్ పద్మశాలి సంఘం అధ్యక్షులు కత్తుల సుదర్శన్ రావు, చేనేత వర్గాల చైతన్య వేదిక జాతీయ అధ్యక్షులు, సామాజిక ఉద్యమ నాయకులు డాక్టర్ చిక్కా దేవదాస్ తెలంగాణ రాష్ట్ర పద్మశాలి ఎన్నికల కమిషనర్ భువనగిరి ఉదయ్ కుమార్కు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బైలా రూల్ ప్రకారం ఎన్నికల నిర్వహణ సరిగ్గా జరగడం లేదని ఆరోపించారు. బైలా రూల్ నెంబర్ పది ప్రకారము అధ్యక్షుని ఎన్నుకోవడానికి గ్రామం నుండి అధ్యక్షుడు, ప్రధాన కార్యదర్శి, కోశాధికారి మాత్రమే ఓటు హక్కు ఉంటుందని తెలియజేశారు. అదేవిధంగా మండల స్థాయిలో పది మందికి ఓట్లు, మున్సిపాలిటీకి పన్నెండు ఓట్లు, జిల్లాకు యాభై ఒక్క ఓట్లు, అనుబంధ సంఘాలకు మూడు ఓట్లు, శాశ్వత సభ్యులకు జిల్లాకు రెండు వందల యాభై మందికి మించకుండా ఉండాలి. కానీ బైలాకు వ్యతిరేకంగా రాష్ట్రం మొత్తంలో నలభై ఐదు వేల మందికి సభ్యత్వం ఉన్న అందరికీ ఓటు హక్కు కల్పించడం, బైలాకు వ్యతిరేకంగా కొందరు స్వార్థపరులైనటువంటి వారు బైలాను ధిక్కరించి నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరిస్తూ ఎన్నికలు నిర్వహిస్తున్నారని మండిపడ్డారు. అందుకుగాను ఎన్నికల కమిషన్ ఫిర్యాదు చేయడం జరిగిందని తెలియజేశారు. హైకోర్టును కూడా ఆశ్రయించామని, స్టే ఆర్డర్ కొరకు ప్రయత్నం చేస్తున్నామని తెలిపారు. బైలాలో ఉన్న చట్టాల ప్రకారం మాత్రమే ఎన్నికలు నిర్వహించాలని కోరారు.
పద్మశాలీల ఐక్యత, పద్మశాలీల ఐక్యత, పద్మశాలీల ఐక్యత, చేనేత కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
కొండా లక్ష్మణ్ బాపూజీ, కొండా లక్ష్మణ్ బాపూజీ.
అమర్ హై, అమర్ హై.
నా పేరు కత్తుల సుదర్శన్ రావు. నేను తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘం ఎగ్జిక్యూటివ్ మెంబర్గా ఈ registration ninety ninety eight by twenty three దీని లోపల నేను నేను దీనికి ఎగ్జిక్యూటివ్ మెంబర్గా, రిజిస్ట్రేషన్ బాడీ మెంబర్గా ఉన్నా. ఈ ఎలక్షన్ జరిగేది ఇప్పుడు వీళ్ళు ఎలక్షన్ ఎలక్షన్ డిక్లరేషన్ దీనికోసం ఈ ఎలక్షన్ కమిషన్కి కమిషనర్ కూడా కలిసినాం మేము. ఈ లెటర్ ఇచ్చి ఎలక్షన్ ఆఫ్ కరెక్ట్ లేదని ఒక లెటర్ ఇచ్చినాం. దీని మీద వాళ్ళ సంతకం, రిసీవ్ సంతకం కూడా తీసుకున్నారు. వాళ్ళ మేము ఆపమని ఈ ఎలక్షన్ కరెక్ట్ లేదని అంటున్నాం. కరెక్ట్ చేసుకొని మళ్ళీ ఎలక్షన్ చేసుకుందామని నేను చెప్తున్నాను. అంతేగాని నాకు దీని మీద ఏ ఆపాలని అదని ఇదని ఇదేం మనం ఒక నిర్ణయానికి వచ్చినాం కాబట్టి బైలా ప్రకారం పోవాలని, బైలాలో ఉన్న ఆర్టికల్ టెన్ ప్రకారం ఎలక్షన్ జరగాలని నేను ఎలక్షన్ కమిషన్ కూడా కలిసిన ఒక లెటర్ మెమోరాండం కూడా ఇచ్చినాం. కాబట్టి మేము దీనికి ఫర్దర్ ఇంకా వేరే ఎక్కడ యాక్షన్ తీసుకోకుండా ఉండాలంటే మీరు మాకు బైలా ప్రకారం దీంట్లో ఎలక్షన్ నిర్వహించాలని ఒక విన్న మనవి చేస్తున్నాం. రామా శ్రీనివాస్ గారు ఉన్నప్పుడు రామా శ్రీనివాస్ గారి రామా శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో.